Hello all of my Mogalthur high school friends, శుభోదయం. Good morning to you all. నా పేరు కాంచనమాల. నేను మొగల్తూరు హై స్కూల్లోనూ చదువుకున్నాను సెవెంత్ నుంచి లెవెన్త్ గ్రేడ్ వరకు, అంటే ఎస్ఎస్ఎల్సి వరకును. మాదే లాస్ట్ బ్యాచ్, అంటే నైన్టీన్ సిక్స్టీ నైన్లో మేము పబ్లిక్ ఎగ్జామ్ రాసాము. ఆ జ్ఞాపకాలన్నీ నేను మొత్తం నా యూట్యూబ్ ఛానల్లోనూ పెట్టుకుంటున్నాను. అవి చూసి చాలామంది చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఏకంగా ఇప్పుడే చూశాను, ఐదు రోజుల క్రితం పెట్టిన నేను ఒక వీడియోకి కడలి రామ్ ప్రసాద్ అంట, అసలు నాకు ఎంత ఆలోచించినా గుర్తు రావట్లేదు. ఆయన ఎంత బాగా పెట్టారోను, మన స్కూల్ ఫ్రెండ్స్ అందరినీ నీ వీడియోల్లో చూస్తున్నాము కాంచనమాల, నీకు అభినందనల మీద అభినందనలు అని ఇప్పుడే చదివాను నేను. ఆ కామెంట్ చదివి ఇప్పుడు నా దగ్గర ఇంకా ఏమున్నాయా అని చూస్తే రెండు ఫోటోలు దొరికినాయి ఆ స్కూల్లో నేను తీయించుకున్నవి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నదైతే ఇది మా మొగల్తూరు హై స్కూలు, నేను మా అన్నయ్య, రెండు వేల నాలుగు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖుది ఇది. అప్పుడు మేము చాలా ఊళ్ళు తిరిగాము. అప్పుడు అందులో భాగంగానే ఒకరోజు మొగల్తూరులో ఉన్నాము. అప్పుడు మా అన్నయ్య వదిన ఉన్నారు అక్కడ. ఇది మేము చదువుకున్న హై స్కూల్ అనమాట. ముప్పై ఏళ్ళ ముప్పై ఐదేళ్ల తర్వాత మా అన్నయ్యతో అని రాసుకున్నాను. ఇప్పుడు ఇది కేవలం ఆ కడలి రామ్ ప్రసాద్ అన్న ఆయన నా క్లాస్మేట్ అట. అస్సలు ఏమీ గుర్తు రావట్లేదు నాకు. ఇవన్నీ చూస్తే ఏమన్నా గుర్తొస్తుందేమోను. ఇది మేము చదువుకున్న మొగల్తూరు జిల్లా పరిషత్ హై స్కూల్ అనమాట. ఇక్కడ రాసి పెట్టుంది, సరిగ్గా కనిపించట్లేదు. ఈ వీడియోలో ఎలా ఉంటుందో ఏమో మరి నాకు తెలీదు. శ్రీ పెనుమత్స రంగరాజ స్థానికోన్నత పాఠశాల మొగల్తూరు, స్థాపితం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. యాభై ఎనిమిది లాగానే కనిపిస్తుంది నా కళ్ళకి మరి. ఇప్పుడు డెబ్బై రెండేళ్ళు. ఇది స్కూల్ విడిచిపెట్టేసింది నేను పదహారేళ్ళప్పుడు, నైన్టీన్ సిక్స్టీ నైన్. నేను నైన్టీన్ ఫిఫ్టీ త్రీ జూన్ ఫస్ట్ని పుట్టాను. మా అన్నయ్య నాకన్నా మూడేళ్ళు పెద్ద, మూడేళ్ళు మూడేళ్ళు పెద్ద నాకన్నాను. మా మూడో అన్నయ్య గ్రంథి ఆది లక్ష్మీ నారాయణరావు, గ్రంథి బాబీ అంటేనే బాగా అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు అక్కడే ఉన్నాడు. దురదృష్టవశాత్తు మా వదినైతే చాలా తొందరగాను, మూడో వదిన అనమాట, మొగల్తూరులో తను ఒక్కతే వదిన అక్కడ ఉండేది. ఆ వదిన అయితే అప్పుడే రెండేళ్ళు అయిపోయింది, శివ శివైక్యం చెందింది. మా అన్నయ్య ఒక్కడు ఇప్పుడు అక్కడ ఉంటున్నాడు.
ఇది రెండు వేల నాలుగులో నేను అక్కడికి వెళ్ళినప్పుడు మా అన్నయ్యతోటి కలిపి తీయించుకున్నదనమాట. ఇప్పుడు కేవలం ఆ కడలి రాంప్రసాద్ అన్న ఆయన కామెంట్ చదివి నేను వెతికి ఇప్పుడు ఈ ఫోటోలు తీసి ఇట్లా రాసుకుని నేను ఇప్పుడు వీడియో తీయటానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది మరి బాగా వస్తుందో లేదో తెలియట్లేదు నాకు, అంతా నాకు కనిపించింది అయితే సరిగ్గా ఉండట్లేదు. పోనీలే గుర్తుగాను అన్నీ నా మాటలన్నీ వింటే తెలుస్తుంది కదా, ఫోటోలు సరిగ్గా కనిపించకపోయినాను. ఇలాగా నా వీడియోలు చూసి ఆ స్కూల్ గురించి అసలు ఎంతమంది అక్కడ చదువుకున్న వాళ్ళు కాదు, వేరే వేరే అందరూ కూడా వారి వారి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. నేను పెట్టిన వీడియోలు ఇంతమంది ఆనందానికి కారణమవుతున్నదే అవుతున్నాయి కదా అని నాకు ఎంత సంతోషంగా ఉందో. నేను చేసిన పని ఉపయోగపడుతోంది కదా. ఇవన్నీని ఏం చెప్తున్నారంటే డాక్టర్లు, పాతవన్నీ గుర్తు చేసుకోండి, మనస్సు యాక్టివ్గా ఉంటుంది, మతిమరుపు రాకుండా ఉంటుంది. ఇవన్నీ విని విని నేను ఇప్పుడు చాలా పాతవన్నీ తీస్తున్నాను. మేము అమెరికాలో సెటిల్ అయిపోయాము మా అబ్బాయి దగ్గర. అప్పుడే సిటిజన్స్ అయిపోయి రెండేళ్ళు అయిపోతుంది ఈ ఏడాది ఆగస్టుకి. ఇంకా మా ప్రయాణాలు, అమెరికా ప్రయాణాలు మొదలయ్యి అయితే రెండు వేల మూడులోను, అప్పటి నుంచి ఇరవై రెండేళ్ల నుంచి మేము తిరుగుతున్నాము. కాకపోతే ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇంకా ఇక్కడే ఉన్నాము. సిటి గ్రీన్ కార్డు, సిటిజన్షిప్ తర్వాత అంటే మా అమ్మాయి అబ్బాయి ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇంకా మేము కూడా వచ్చేసామన్నమాట. వాళ్ళు కంగారు పడుతున్నారు హైదరాబాద్లోను. మాది చెప్పలేదు కదా, మాది హైదరాబాదు. మొగల్తూరులోను సిక్స్టీ నైన్లోను అక్కడ రాసేసాక ఆ తర్వాత వన్ ఇయరు నర్సాపురంలో ఉన్నాను నేను. మా అన్నయ్యలు ఇద్దరు, నేను, మా అమ్మమ్మ. మా మూడో అన్నయ్య బీకామ్ చదువుతున్నాడు వైఎన్ కాలేజీలోను. తన గురించి ఫైనల్ ఇయర్ బీకాము, అందు గురించి ఉండాల్సి వచ్చింది అక్కడ మా అన్నయ్య గురించి. అప్పుడు వన్ ఇయర్ ఉన్నాము. ఆ తర్వాత మళ్ళా మా అన్నయ్యకి నిడదవోలు ట్రాన్స్ఫర్ అయిపోతే మా పెద్దన్నయ్యకి అక్కడ వన్ ఇయర్ ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ మొగల్తూరు సెవెంటీ టూ నుంచి మొగల్తూరులోనే ఉన్నాను. నిడదవోలు మా పెద్దన్నయ్య ఇంటికి అటు ఇటు మొగల్తూరు తిరగటం జరిగింది. ఇలాగ గడిచిపోయింది. ఆ తర్వాత సెవెంటీ నైన్టీన్ సెవెంటీ త్రీ ఫిబ్రవరిలో మా పెళ్ళి అవటం, నేను హైదరాబాద్ వచ్చేయటం. మా వారైతే ఈసీఐఎల్ ని ఈసీఐఎల్ హైదరాబాదులో ఉంది, Electronics Corporation of India Limited, అందులో మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారు. వాలంటీర్ రిటైర్మెంట్ తీసేసుకున్నారు రెండు వేల రెండు వేలలోనే తీసుకున్నారు, రెండు వేల ఒకటిలో.
నో, తప్పు చెప్తున్నాను, రెండు వేల రెండులో రిటైర్మెంట్, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. రెండు వేల మూడు నుంచి మేము ఇంకా అమెరికా, మొట్టమొదట మా మనోడు పుట్టింది రెండు వేల మూడు మార్చిలోను. అప్పటి నుంచి మేము ఇంకా అటు ఇటు తిరుగుతున్నాము. ఇది నాదైతేను కథ. ఇప్పుడు నేను ఇది పరమ సంతోషంగాను ఆ కడలి రాంప్రసాద్ అన్న ఆయన కామెంట్ చూసి ఇది పెట్టాలని నేను ఇంకా ఏదో కష్టపడి చేస్తున్నాను. బాగా లేకపోయినా కానీ అసలు సరిగ్గా క్లియర్గా ఉన్నట్లేదు. ముప్పై ఐదేళ్ల తర్వాత మా అన్నయ్యతో మళ్ళా రెండు వేల నాలుగులో ఈ స్కూల్కి వచ్చి అక్కడ ఫోటోలు రెండే రెండు తీసుకోవటం జరిగింది అంతే. మరి ఇంకొకటి కూడా ఉండాలి. మా ఎస్ఎస్ఎల్సి మా వారే తీశారు ఇది. మా ఎస్ఎస్ఎల్సి క్లాస్ ఫోటో క్లాస్ రూమ్లో కూడా కూర్చుని నేను మా అన్నయ్యను ఇలా కూర్చోమన్నాను, మా వారిని తీయమన్నాను, తీశారు. నైన్టీన్ సిక్స్టీ నైన్ నేను ఎస్ఎస్ఎల్సి నా క్లాస్ రూమ్ ముప్పై ఐదు ముప్పై ఐదేళ్ల తర్వాత మా అన్నయ్య. ఇది ఎనిమిది రెండు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖుని మొగల్తూరులో ఎస్పీఆర్ఆర్ జెడ్పిహెచ్ స్కూల్ అని రాసుకున్నాను మా అన్నయ్య. ఈ ఈ మూడు బెంచీలే మాకు గర్ల్స్కి ఉండేవి. ఎస్ఎస్ఎల్సి సెక్షన్ ఏ మా అన్నయ్యది ఇటు పక్కే ఉండేది ఒక రూము. మా అన్నయ్య సెక్షన్ బిలో ఉన్నాడు, నాతో కలిశాడు. అనుకోకుండా తంది ఏదో ఒక్క మార్కులోనూ రెండుసార్లు అట్లాగా పోయింది, అందుకని నాతో కలిశాడు అనమాట. ఎస్ఎస్ఎల్సిలోనూ ఒక్క మార్కు రెండు మార్కుల్లోనే పాపం మొత్తానికి నాతో కలిశాడు. అందుకని గుర్తుగాని ఇంకా అదే రూమ్లోనూ కూర్చో అన్నయ్య నువ్వు కూడా ఇక్కడ అని మా వారి చేత తీయించుకున్నాను. మా అన్నయ్య రూమ్లోకి వెళ్ళలేదు అనుకుంటా. ఇది నా రూమ్లో నేను. నాకు మా గర్ల్స్ అందరూ ఇక్కడ కూర్చున్నాము. ఫస్ట్ ఎల్ రాజేశ్వరి, మా హెడ్ మాస్టర్ గారు అమ్మాయి, తర్వాత ఈ ఫస్ట్ బెంచ్లో ఉండేవారు కేఎంటిఎన్ఎస్ పుష్పావతి, అనంతపల్లి ముత్యాల రాజలక్ష్మి. వీళ్ళు ముగ్గురు కాకుండా మరి ముగ్గురే అనుకుంటా బెంచీకి, అలాగనే గుర్తు నాకు. మూడు నాలుగు పన్నెండు మంది ఉన్నామో ఏమో మరి. ఇక్కడ కొన్ని గుర్తున్నాయి బాగాను, కొన్ని గుర్తు రావట్లేదు. ఆ గ్రూప్ ఫోటోలో అందరినీ చూసినా కూడాను కొన్ని గుర్తు రావట్లేదు. నేనైతే సెకండ్ బెంచీలోనే నేను, రాయుడు బేబీ సరోజిని, మరి ఇంకెవరు కూర్చున్నారు థర్డ్ బెంచీలో ఎవరున్నారో గుర్తు రావట్లా పేర్లు. ఇలా చూసిన వారు ఎవరైనా సరే రెస్పాండ్ అవ్వండి దయచేసి. తర్వాత మగపిల్లలందరూను అస్సలు గుర్తు రావట్లేదు ఫ్రంట్లో ఎవరు కూర్చున్నారో ఏమో. వాళ్ళ పేర్లు అవి కూడా చూశాను, దొరికింది మొత్తానికి. నేమ్స్ తోటి ఉన్నది కూడా సంపాదించాను, అది కూడాను నేను పెడతాను ఒక వీడియో. మొత్తం మా అందరి నేమ్స్తో పాటు ఎస్ఎస్ఎల్సి టూ సెక్షన్స్ కలిసి మా హెడ్ మాస్టర్ గారు ఎల్వి అప్పారావు గారితో కలిసి మా నేమ్స్ ఉన్నది నేను మొత్తానికి నా క్లాస్మేట్ అనంతపల్లి రాజ్యలక్ష్మికి చెప్తే వాళ్ళ తమ్ముడు పంపించాడు. అది కూడా నేను వీడియో తీసి పెడతాను. ప్రస్తుతం ఈ రెండు ఫోటోలు కనిపించినాయి, అందుకని ఈ రెండును ఇది మా క్లాస్ రూమ్ అని పరమానందంగాను నేను ఇప్పుడు తీసు వీడియో చేసి పెడుతున్నాను. రెండు వేల నాలుగు ఇక్కడ ఈ కిటికీకి సరిగ్గాను గ్లాస్ డోర్స్ కూడా ఉండేవి కాదు. ఈ కిటికీ వెనకాలే కొన్నాళ్ళు కూరగాయలు అవి కూడా పండించేవారు, బాగా గుర్తుంది నాకు. ఆ తర్వాత వరుసగా చుట్టూ ఉండేవన్నమాట, మధ్యలో గ్రౌండ్ ఉండేది. ఆ మధ్యలో తీయించుకున్నదైతే అది ఆ మధ్యలో మా క్లాస్మేట్స్ తోటి సిక్స్టీ ఫైవ్లో తీయించుకున్నది పెట్టాను ఐదు ఐదు రోజుల క్రితం. అది చూసే ఇప్పుడు కడలి రాంప్రసాద్ అట ఆయన పెట్టారనమాట, నా క్లాస్మేట్. మరి పెద్ద ఆయన అయిపోయారు కాబట్టి ఆయన అంటున్నాను. నిజంగా ఆ కామెంట్ చదివితే అసలు ఎంత మనస్సుకి సంతోషంగా ఉందో. నా దగ్గర ఇంకా ఫోటోలు ఉంటే కనుక అన్ని కథలు చెప్పి మొత్తం పెట్టేదాన్ని. ఎంతమంది ఆనందిస్తున్నారో కదా నిజంగా. Thank you YouTube, thank you so much. YouTube మూలంగా నేను ఇవన్నీ నా కోసం నేను పెట్టుకుంటున్నాను. అటువంటిది ఎంతమంది చూస్తున్నారో. ఇప్పటికొచ్చి సబ్స్క్రైబర్స్ అయితే పదమూడు వందల ముప్పై ఇవాళ. అంతమంది అలాగా ఏకంగా లక్షల్లో వ్యూస్ ఉన్నాయి. ఇవన్నీ యూట్యూబ్ పంపించిన ఇన్ఫర్మేషన్ అనమాట. ఏదో అది నొక్కి ఇది నొక్కి నేను <laughs> మొత్తానికి ఇలా చేయటం మినిమం నాలెడ్జ్ తోటి చేసుకుని నా కోసం నేను పెట్టుకుంటున్నాను. ఇవన్నీ పాతగా అయిపోయినాయి కదా, ఎక్కడో ఉండిపోతే ఏముంటుంది, కొన్ని అయితే చిరిగిపోతున్నాయి అని మా అబ్బాయితో అంటే అప్పుడు మా అబ్బాయి ఈ యూట్యూబ్ ఛానల్ అకౌంట్ ఓపెన్ చేయటం, అమ్మ పెట్టుకో ఇందులోనూ అలా ఉండిపోతాయి ఇంకా ఎప్పటికీ పాడైపోతున్నాయి అంటున్నావు కదా అంటే అట్లా మొదలు పెట్టానన్నమాట. ఇది two thousand twenty one June ఫస్ట్న అనుకుంటా మొదలుపెట్టింది. కాకపోతే నేనేమీ సీరియస్గా తీసుకోలేదు, ఏవో వీడియోలు బయట తీసినవి అట్లాగా నా పూజలువి పెట్టుకోవటం వరకే పరిమితమైంది. ఈ మధ్యన ఇంకా జీవిత చర్మాంకంలోకి వచ్చేసాను కదా, ఇవన్నీ ఒకసారి గుర్తు చేసుకుందామని. ఒకటే కదా జీవితం ఎవరికైనా ఇంతే. ఈ జీవితం ముగిసిపోయాక మన జ్ఞాపకాలు అన్నీ కూడా మనతోటే పోతాయి కదా అని మా ఇంట్లో సభ్యులు కూడాను వెళ్ళిపోవటంతో కూడాను కొంచెం మనసు మారిపోయి విరక్తి కలిగి ఒక్కసారి అన్ని గతమంతా గుర్తు చేసుకుందాము. నేను ఎవరిని, ఎక్కడ పుట్టాను, ఎక్కడ చదువుకున్నాను, నా జీవితంలో ఎన్ని మలుపులున్నాయి, ఎన్ని ట్విస్టులు, కష్టాలు, సుఖాలు ఎన్నో ఉన్నాయి కదా. కాకపోతే నేను కష్టాలన్నీ సీరియస్ థింగ్స్ ఏమీ నేను షేర్ చేసుకోదలుచుకోలేదు. ఎందుకంటే మంచివే తలుచుకోవాలి కదా మన జీవితంలో. అప్పుడే మనకి ఆనందం, ఈ వయసులో ఆరోగ్యం కూడా లభిస్తుంది, మనశ్శాంతి ఉంటుంది. అందుకని సంతోషంగా ఉన్నవి మాత్రమే నేను ఇప్పుడు ఇలాగా నా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటున్నాను. మీరందరూ ఎంతమంది చూస్తున్నారో నిజంగాను చాలా చాలా సంతోషంగా ఉంది నాకు ఇప్పుడు. అందుకని ఈ ఫోటోలు వెతికి తీసి నేను చాలా తెచ్చుకున్నాను నాతో పాటు టూ థౌజండ్ సెవెంటీన్లోనే గ్రీన్ కార్డుకి వచ్చినప్పుడు. ఆ తర్వాత మళ్ళా మా అబ్బాయి నైన్టీన్లో వెళ్ళాడు. మొత్తం మా అబ్బాయి ఫ్యామిలీ అందరూ వెళ్ళారు. అప్పుడు మళ్ళాను మొత్తం అన్నీ అమ్మ నీకు ఇష్టం కదా అని చెప్పి ఇంచుమించు ఏ ఎనిమిది కేజీలో ఏమో ఉంటుంది వెయిట్, మన అవన్నీ నా స్టఫ్ అంతా తెచ్చేసాడు. నాకు బాగా ఇష్టం ఇలాగా. మా ఇంట్లో ఎవరికీ లేదు, అందరికీ మనసుల్లో ఉంటే ఎవరికి వాళ్ళు చూసుకుంటారు అంతే తప్ప ఇలాగ తీసి మళ్ళా అందరితోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోవాలన్నది లేదు ఎవరికి. నేను తీసినవి అన్నీ పెడుతుంటే మాత్రం అబ్బో చిన్నక్క తన ఖజానా అంతా తీసింది అని మా పెద్దన్నయ్య పెద్ద కొడుకు కూడాను చూసి నవ్వుతాడనమాట. అలా జోకులు చేసి పెడతారు, అందరూ కూడాను హ్యాపీ ఫీల్ అవుతారు. కానీ అందరికీ ఇంత శ్రద్ధ, ఇంత ఓపిక ఉండాలి కదా. నాకేమో ఇక్కడ అందరికీ దూరంగా ఉండి ఇండియాలో లేకుండాను పరిసరాలేంటి, భాష ఏంటి, మనుషులకేంటి, అందరికీ దూరంగా ఉన్న మూలానేమో నాకు ఇంకా బాగా ఎక్కువైందనమాట ఈ తాపత్రయం. పాతవన్నీ చూసుకోవాలి, అవి అందరితోటి షేర్ చేసుకోవాలి ఫ్యామిలీ మెంబర్స్ ముందు. ఆ తర్వాత ఈ యూట్యూబ్ మొదలుపెట్టాక ఈ మధ్యనే ఇంత రెస్పాండ్ అనమాట, బాగా రెస్పాండ్ అవుతున్నారు అందరూను. ఇంకా నాకు వచ్చిన భక్తి గీతాలు కానీ పాటలు అవి కూడా పెట్టుకుంటున్నాను. ఇదివరకైతే ఒకానొకప్పుడు సినిమా పాటలు బాగా పాడేసుకునేవాళ్ళం మా ఇంట్లో, మా చెల్లాయిలు నేను కూడాను. ఇప్పుడు నేను చాలా కాలమైంది సినిమా పాటలు పాడటం మానేసి, ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో ఏమోను. కేవలం భక్తి గీతాలు మాత్రమే, సినిమాల్లో కన్ను ఉన్నాయనే భక్తి గీతాలు మాత్రమే పాడుకోవటం. ఇంకా మిగతావన్నీ అష్టకాలు, స్తోత్రాలు, లలితాదేవి, శ్రీ షిరిడి సాయినాథుల వారు, వీరిద్దరూ బాగా మిగతా వాళ్ళందరికన్నా కూడా ఎక్కువ. అసలు చిన్నప్పటి నుంచి భగవద్గీత, హనుమాన్ చాలీసా పట్టుకుని నేను గునుపూడిలో పెరిగాను. భీమవరం దగ్గర ఉన్న గునుపూడి మా అమ్మమ్మ ఇంట్లోను చిన్నప్పుడు. నేను చదువుకున్నది మూడు, నాలుగు, ఐదు, ఆరు కూడా అక్కడే భీమవరంలోనే. ఆ తర్వాతే నేను సెవెంత్ క్లాస్ నుంచి ఈ హై స్కూల్కి వచ్చానన్నమాట.
అన్నయ్య, బుల్లన్నయ్య, నువ్వు ఉన్న మూలానే కదా అక్కడికి రావటం, ఈ జ్ఞాపకాలన్నీ మిగిలినవి. తర్వాత కెమెరా అయితే మా అమ్మాయి కొనిచ్చింది, తను అమెరికా వచ్చాకను. ఎవరితోనో వస్తే పంపించింది. లేకుంటే మా వారికి అసలు ఏమీని ఇంట్రెస్ట్ ఉండదు ఎక్కువ. వద్దు వద్దు, నాకు ఇష్టమే కానీ మన కెమెరా వద్దు, ఏమీ వద్దు, అంత సింపుల్ లైఫ్ అనమాట ఆయన. అది కూడా కాకపోయినా ఇంటికి పెద్ద అయ్యి బాధ్యతలతోటి బాగా అలవాటైపోయింది. అందుకని మా వారికైతేను ఇంకా అన్నీ లగ్జరీ లైఫ్ ఇటువంటి వాటిల్లోకి వచ్చేస్తాయని తన దృష్టిలోనమాట. కెమెరాలు అవి ఇవి వద్దు, హాబీసు అంతా ఉండదన్నమాట ఇంట్రెస్ట్. కేవలం నాకు ఒక్కదానికే ఇంట్రెస్ట్ తోటి ఇప్పుడు ఇలాగ ఈ యూట్యూబ్ మొదలుపెట్టి నేను పెట్టుకోవటం. ఈ స్కూలు ఇంకా ఒకటే స్కూలు, ఆ తర్వాత నేను చదువుకోలేదు, కాలేజ్ అంటేనే తెలీదు. నర్సాపురం పంపించి చదివించాలి, అప్పట్లో లేదు అసలు ఆ కాన్సెప్ట్ లేదు. పెద్ద పెద్ద కుటుంబాలు అయితే అసలు లేదు, మిడిల్ క్లాసు పెద్ద కుటుంబాలు అయితేను. ఇంకా అక్కడితోటే నా చదువు ఆగిపోయింది. కానీ నేను అదర్ యాక్టివిటీస్ చాలాను అట్లా గడిపేసేదాన్ని. అవన్నీ చెప్పాలంటే మళ్ళీ ఇది ఇది ఇంత క్రితం నా వీడియోలో పెట్టుకున్నాను, మళ్ళా కథ మొదలవుతుందని నా యాక్టివిటీస్ అవి ఇప్పుడేమీ చెప్పట్లేదు. ఇది ఇప్పుడు మీకు కనిపిస్తోందని అనుకుంటున్నాను. వీడియో ఎలా వస్తుందో తెలీదు. ప్రస్తుతానికి ఇది మొగల్తూరు మా హై స్కూలు. ప్రస్తుతానికి కాదు, ఇది అప్పుడే టూ థౌజండ్ ఫోర్ అంటే ఎన్నేళ్ళు అయిపోయింది, నేను విడిచిపెట్టేసి ముప్పై ఐదేళ్ళు అయింది. ఇది తీసి అప్పుడే ఎన్నాళ్ళైంది, ట్వంటీ వన్ ఇయర్స్ అయిపోయింది. టూ థౌజండ్ ఫోర్ అంటే అంతే కదా, ట్వంటీ వన్ ఇయర్స్ ఎగో అనమాట. మేము ఫస్ట్ అమెరికా ప్రయాణాలు అయితే two thousand three February twenty ఫస్ట్ని సరిగ్గా ఇది మేము అమెరికా నుంచి వచ్చిన తర్వాత సంవత్సరంలో ఫిబ్రవరిలోనమాట. ఆరు నెలలు ఇక్కడ, ఆరు నెలలు అక్కడ తిరగటం, అక్కడ ఉన్న నాళ్ళు అన్ని ఊళ్ళు తిరగటం. అప్పుడు బాగా తిరిగేవాళ్ళం. పెళ్ళిళ్ళు, ఇంకా మా అన్నయ్య పిల్లలవి అందరివి వరుసగా పెళ్ళిళ్ళు అవటం. మా అమ్మాయి అయితే మా అమ్మాయి పెళ్ళి నైన్టీన్ నైంటీ ఎయిట్లో అయింది. నైంటీ నైన్లో చివరిలో నైంటీ ఎయిట్ డిసెంబర్లో అయింది. తర్వాత తన కోర్సులన్నీ పూర్తి చేసేసి జాబ్కి రిజైన్ చేసేసి నైంటీ నైన్లో వచ్చేసింది. తర్వాత మా అబ్బాయి టూ థౌజండ్లో వచ్చేసాడు ఎంఎస్కి. మా అమ్మాయి పెళ్ళయ్యాకనే వచ్చింది. ఇంకప్పటి నుంచి ఇలాగ తిరగటం, అక్కడ ఇండియాలో ఉన్న నాళ్ళును అట్లాగా అన్ని ఊళ్ళు, పెళ్ళిళ్ళు, పేరెంటాలు, లేకుంటే పుణ్యక్షేత్రాలు. పిల్లలు ఉన్నప్పుడంతా హడావిడిగా గడిచిపోయింది. వాళ్ళు వెళ్ళాకనే మేము నార్త్ టూరు, సౌత్ టూరు ఇట్లాగా ఎక్కడికైనా ముందు ఏ పెళ్ళికైనా పేరెంటానికైనా వెళ్తే అందరు అన్ని ఊళ్ళు తిరగటం, చుట్టుపక్కల ఉన్న ఊళ్ళు అలాగా చేయటం జరిగిందనమాట. ఆ సందర్భంగా అప్పుడు ఇది దేనికి వెళ్ళాము టూ థౌజండ్ ఫోర్లో అంటే కరెక్టే, మా పెద్దన్నయ్య మూడో కూతురు పెళ్ళి తిరుపతిలో అయ్యింది. ఇంకా అలా ప్లాన్ చేసుకుని మొత్తం అంతా మా అత్తగారు ఊరు తాడిమళ్ళ, నిడదవోలు దగ్గర తాడిమళ్ళ మా అత్తగారు ఊరు. అక్కడి నుంచి పెళ్ళి, మా అన్నయ్య కూతురు పెళ్ళి అయిపోయాక హార్స్లీ హిల్స్ అట్లా చాలా తిరిగాము. మా అత్తగారు ఊరు, అంతర్వేది, అన్ ద్రాక్షారామం, ఇంకా మొగల్తూరు, నర్సాపురం, అలా చాలా చాలా తిరిగామన్నమాట. అప్పుడు తీసుకున్నదనమాట ఇది. మొగల్తూరులో మాత్రం ఒక్కరోజు ఉండటం జరిగింది ఎన్నో ఏళ్ళకి. అంత ముందైతే ఎప్పుడు వెళ్ళానో ఏమో కూడా గుర్తు రావట్లేదు. మా పిల్లలు చిన్నప్పుడే వెళ్ళాను అంతే. నైన్టీన్ సెవెంటీ నైన్ సెవెంటీ నైన్లో ఎయిటీలో నైన్టీన్ మా అబ్బాయి సెవెంటీ నైన్లో పుట్టాడు. ఎయిటీలో వెళ్ళటం, ఆ తర్వాత మళ్ళా ఇదే వెళ్ళలేదు మధ్యలో అసలు. ఈ రెండు వేల నాలుగులోనే వెళ్ళాను. చాలా జ్ఞాపకాలన్నీ మూటగట్టుకుని వచ్చాను. చాలా తిరిగానప్పుడు అందరిళ్ళకి, మా బాబాయ్ గారి ఇళ్ళకి అలాగా తిరిగి వచ్చాను. ఇప్పుడు ఇది ఈ కడలి రాంప్రసాద్ అన్న ఆయన కామెంట్ చూసి నేను ఇప్పుడుది ఇంకా మాటలు రావట్లేదు, ఎన్నో చెప్పాలనుకున్నాను ఈ స్కూల్ గురించి, మా టీచర్లు. ఇది మెయిన్ ఎంట్రన్స్. మా టీచర్స్ అందరివి ఉన్నది కూడాను సిక్స్టీ ఫైవ్లో తీసుకున్న ఫోటో ఒకటి పెట్టి ఆ ఫోటో సం ఎట్లాగో సంపాదించాను. ఆ ఫోటోతో పాటు ఒక వీడియో పెట్టాను. ఎస్ఎస్ఎల్సి గ్రూప్ తోటి మా పేర్లు లేనిది ఒక వీడియో పెట్టాను. తర్వాత నా డీరెస్ట్ ఫ్రెండ్స్ రాజ్యలక్ష్మి, రాయుడు బేబీ సరోజిని తోటి ఐదు రోజుల క్రితం ఒక వీడియో పెట్టాను. ఇవి వాటిల్లోనే చాలా వరకు అన్నీ నేను జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకున్నాను. ఇప్పుడు తర్వాత ఈ రెండు ఫోటోలతోటి ఇప్పుడు పెట్టాను. ఇది ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా క్లాస్మేట్లు ఇలాగ చూస్తే ఈ కడలి రాంప్రసాద్ లాగాను దయచేసి స్పందించి కామెంట్ పెట్టండి. This is my humble request to all of my friends. Thank you, thank you so much to you all for watching all of my videos. Thank you so much. Bye my dear friends.